శ్రీకాళహస్తిలోని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిని స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఆకస్మిక తనిఖీ చేశారు. ప్రతి వార్డును స్వయంగా పరిశీలించి రోగులకు ఎటువంటి మెరుగైన వైద్య సదుపాయాలు అందజేస్తున్నారో అటు డాక్టర్లను ఇటు రోగులను అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రిలోని బ్లడ్ క్యాంప్ మరియు ల్యాబ్లను పరిశీలించి ఆసుపత్రికి ఎటువంటి సదుపాయాలు కావాలో డాక్టర్లను అడిగి తెలుసుకుని వాటిని వెంటనే నెరవేర్చే దిశగా అధికారులకు ఆదేశించారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ శ్రీకాళహస్తిలోని ప్రభుత్వ ఆసుపత్రిని తనిఖీలు నిర్వహించామని, ఇక్కడ డాక్టర్లు పరిశుభ్రమైన పరిసరాలతో రోగులకు మెరుగైన వైద్య సౌకర్యాలు అందజేస్తున్నందుకు వారిని అభినందించామన్నారు. ఇక ఈ ఆసుపత్రికి కావాల్సిన మెరుగైన సదుపాయాలను ఉన్నతాధికారులతో మాట్లాడి ఏర్పాటు చేస్తామన్నారు. ఆసుపత్రి పరిసర ప్రాంతాల్లో ఉన్న వ్యర్థ పదార్థాలను తొలగించమని పురపాలక సంఘం అధికారులకు ఆదేశాలు జారీ చేశామని, రేపు ఈ ఆసుపత్రి పరిసర ప్రాంతాల్లో ఉన్న వ్యర్థ పదార్థాలను పురపాలక సంఘం అధికారులు తొలగిస్తారని తెలిపారు. ఈ ఆసుపత్రిలోని డయాలసిస్ సెంటర్ను మరింత మెరుగైన సౌకర్యాలు కల్పించే విధంగా వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్తో సంప్రదించి డయాలసిస్ సెంటర్లోని రోగులకు మరింత మెరుగైన వైద్య సౌకర్యాలు కల్పించే విధంగా కార్యాచరణ చేపడతామన్నారు. నేడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేపడుతున్న వారాహి సభకు తనకు ఆహ్వానం అందిందని, తాను ఆ సభలో పాల్గొంటానని తెలిపారు. రేపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలకు పట్టు వస్త్రాలు సమర్పించడానికి వస్తున్నారని, వారితో పాటు తాను ఆ కార్యక్రమంలో పాల్గొని వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుంటానని అన్నారు.
బెడ్స్ కావాలని చెప్పారు. తప్పకుండా ఈ ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయి ఇమీడియట్గా ఈ సెవెంటీ బెడ్స్ అనేది శాంక్షన్ చేస్తాం. అట్లనే ఈ సిఎస్ఆర్ వాళ్ళు ఏముండో అవన్నీ కూడా శాంక్షన్ చేస్తాం.
पीछे जा जरा, जरा पीछे जा, पीछे जा।
అట్లనే ఇమీడియట్గా మున్సిపల్ కమిషనర్ కూడా వచ్చి విజిట్ చేయమన్నాను. అండ్ ఆల్సో ఈ టౌన్లో ఉంది కాబట్టి municipal commissioner responsibility to to care take care of this. రేపు పొద్దున్నే సిబ్బంది మొత్తం దింపు దింపుతారు. టోటల్గా సరౌండింగ్స్ ఎక్కడెక్కడ పిచ్చి చెట్లు ఉన్నాయో, చెత్త అంతా ఉందో మొత్తం కూడా జేసీబీలు పెట్టి నీట్గా వన్ టూ డేస్లో, త్రీ డేస్ అయినా కానీ నీట్గా కార్పొరేట్ లెవెల్లో చేస్తాం. అట్నే ఇక్కడ కూడా కూర్చోదానికి కూడా సరిగ్గా ఫెసిలిటీస్ లేవని చెప్పి మాకు చెప్పారు. మా ప్రెస్ మిత్రులు కూడా ఇద్దరు చెప్పారు. ఏ చెట్ల కింద ఆ బండలు అరేంజ్ చేయడం, అట్నే డ్రింకింగ్ వాటర్ ప్లాంట్ కూడా మరి ఇబ్బంది జరిగింది, అది పనిచేయటం లేదు. ఆర్ఓ వాటర్ ఇది ఏదైనా పాత ప్రభుత్వంలో చెడిపోయింది, అది ఇప్పటివరకు పట్టించింది ఆరు రూపాయల. మలాడి డ్రగ్స్ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఇమీడియట్గా ఈరోజో రేపో కొత్త ప్లాంట్ కూడా ఇన్స్టాల్ చేస్తారని మాట ఇచ్చారు. అది కూడా వన్ టూ డేస్లో అయిపోద్ది. ఈ ఆక్సిజన్ ఇదైతే ఇష్యూ ఉందో అది గవర్నమెంట్ ప్రొసీజర్ అంటే it's a lengthy procedure. So అవన్నీ ఇబ్బంది లేకుండా టెంపుల్తో మాడు, ఎందుకంటే temple also is responsible for health. దేవుడి సొమ్ము మంచి దానికి వాడితే మంచిది. టెంపుల్ ఈఓ గారితో మాట్లాడతాను, అది రెండు మూడు లక్షలు అవుతుందని చెప్పారు. అది కూడా ఇమీడియట్గా ఈ రెండు మూడు రోజులు రిలీజ్ చేయించి ఆ వర్క్ కూడా స్టార్ట్ చేయించి ఆ గ్యాస్ అన్ని ఇప్పించుకొని చేస్తాం.